అందరికీ నమస్కారం. పూజ చేసే సమయంలో నిద్ర, ఆవలింతలు, కన్నీళ్ళు, చెడు ఆలోచనలు వస్తే ఏం జరుగుతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సాధారణంగా మనలో కొంతమందికి పూజ చేసేటప్పుడు, భగవంతుని ఆరాధన చేసేటప్పుడు కన్నీళ్ళు, ఆవలింతలు, నిద్ర, తుమ్ములు, చెడు ఆలోచనలు వంటివి వస్తూ ఉంటాయి. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది? ఇలా జరగడం మంచిదా కాదా? దీనివల్ల ఏవైనా చెడు జరుగుతుందా అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అసలు పూజ ఎందుకు చేస్తాం? భగవంతుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం కోసం చేస్తాం. అలాంటి పూజని ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. అలా చేసుకోవాలి అంటే ముందు మన మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉండాలి. కానీ కొన్ని సమయాల్లో మనకి తెలియకుండానే మన మనస్సు అనేది చెడు ఆలోచనల వైపు వెళ్ళడం, ఆవలింతలు రావడం, తుమ్ములు, నిద్ర రావడం వంటివి జరుగుతాయి. ఇలా జరుగుతున్నప్పుడు మనం దీన్ని రెండు కారణాలుగా మనం విభజించాలి. మొదటిది, మన శరీరానికి సరిపడినంత విశ్రాంతి లేకపోవడం వల్ల ఆవలింతలు, నిద్ర రావచ్చు. ఒక్కోసారి రాత్రి సమయంలో సరిగ్గా నిద్ర పట్టకపోవడం, లేటుగా నిద్రపోవడం, ఉదయాన్నే త్వరగా నిద్రలేచి పూజ చేసుకోవడం వంటి కారణాల వల్ల నిద్ర, ఆవలింతలు వంటివి రావచ్చు. ఇలాంటి కారణాలు కాని సందర్భాల్లో నిద్ర, ఆవలింతలు, తుమ్ములు, చెడు ఆలోచనలు రావడం, ఒక పని చేయబోయి ఇంకో పని చేయడం, ఏవైనా వస్తువులు చేజారి క్రింద పడిపోవడం, అలాగే తల భారంగా ఉండడం, శరీరం కాళ్ళు బరువెక్కినట్టు ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలా జరగడానికి గల కారణం ఏంటంటే మన చుట్టూ ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్, అంటే చెడు శక్తులు. విశ్వంలో ఉన్న చెడు శక్తులు అన్నీ మనల్ని పూజ చేయకుండా ఆపుతున్నాయని అర్థం. అంటే మనం ఇంట్లో కానీ మన చుట్టూ కానీ నెగిటివిటీ ఎనర్జీ ఆవాహించి ఉందని అర్థం. ఇలాంటి సమయంలో ఏం చేయాలంటే పూజ త్వరగా ముగించుకోవాలి. లేదంటే ఒకసారి లేచి కాళ్ళు, చేతులు, ముఖము, నోరు శుభ్రంగా చేసుకొని పూజ గదిలోకి వెళ్ళి పూజ కొనసాగించాలి. ఇకపోతే కొంతమందికి భగవంతుణ్ణి, ఇష్టదైవాన్ని చూసినప్పుడు మనకు తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేస్తుంటాయి. ఇలా రావడానికి కారణం ఏంటంటే మనం చాలా భక్తితో భగవంతుణ్ణి పూజించినప్పుడు మన కళ్ళలో నుంచి కన్నీళ్ళు వచ్చినా, మన రోమాలు నిక్కబొడుచుకున్న అర్థం ఏమిటంటే మన పూజ భగవంతునికి చేరిందని, అలాగే మన ముందు భగవంతుడు ఉన్నాడని మన అర్థం చేసుకోవాలి. ఇలా జరిగే సందర్భాల్లో భగవంతుని ముందు మనం ఏం కోరుకున్నా భగవంతుడు మనల్ని తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఇది ఎంతో నమ్మకంగా చెప్పగలను. కాబట్టి ఇలా కన్నీళ్ళు వస్తున్నాయని భయపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి సమయంలో భగవంతునికి మనం కోరిన కోరికలన్నీ విన్నవించుకోండి. పూజ చేసేటప్పుడు ఆవలింతలు, నిద్ర, చెడు ఆలోచనలు, మనస్సు పూజ మీద నిలకపోవడం, ఇవన్నీ కూడా మన చుట్టూ నెగిటివిటీ ఆవరించి ఉందని తెలియజేస్తాయి. కాబట్టి మన చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తరిమి కొట్టాలి.
ప్రతికూల శక్తిని తరిమికొట్టే 4 పరిష్కారాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని పూర్తిగా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటిది సాంబ్రాణి ధూపం వేయడం. ప్రతినిత్యం ఇంట్లో తప్పకుండా సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి తప్పక తొలగిపోతుంది. అలాగే ఇంట్లో గొడవలు, చికాకులు, సమస్యలు కూడా తగ్గుతాయి. ఇక రెండవది ఏంటంటే ఇంటిని సరిగ్గా శుభ్రపరచడం. ఇంటిని తుడిచే నీటిలో అప్పుడప్పుడు పసుపు, రాళ్ళు ఉప్పు వేసి శుభ్రం చేయడం ద్వారా ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను తప్పక తరిమి కొట్టవచ్చు. ఇక మూడవది ఏంటంటే ఇంట్లో 2-3 రోజులకు ఒకసారి లేదంటే కనీసం వారంలో ఒకసారి అయినా కర్పూరం, లవంగాలను వేసి కాల్చండి. అలాగే పూజ ప్రారంభించే ముందు కర్పూరంపై ఒక పూర్తి లవంగం అంటే మొగ్గలో పువ్వు అవి ఊడిపోయినవి కాకుండా పూర్తిగా ఉన్నది ఒకటి తీసుకొని కాల్చాలి. ఇలా చేయడం వల్ల అక్కడ మనల్ని పూజ చేయకుండా ప్రతికూల శక్తులు అన్నీ కూడా తరిమి కొట్టబడతాయి. నాలుగవది భక్తి పాటలు వినడం, స్తోత్రాలు చదవడం లేదా భక్తి విశేషాలు చూడడం వంటివి చేస్తూ ఉండడం చాలా మంచిది. కాబట్టి పూజ చేసేటప్పుడు ఈ సంకేతాలు కనిపించిన వారు ఈ 4 పరిష్కారాలను ప్రయత్నించండి. ఒక్కసారి 2 సార్లు చేసేసి మాకు ఫలితం లేదని అనుకోకూడదు. ఇలా నిత్యం చేస్తూ ఉండడం వల్ల మీరు మార్పు అనేది తప్పక కనిపిస్తారు. కాబట్టి పూర్తి భక్తి, విశ్వాసం, నమ్మకంతోనే పరిష్కారాలు ప్రయత్నించండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేరో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.